శివభక్తులవనివ్వండి, ఎంత విభూతి పుండ్రాలు పెట్టనివ్వండి, శ్రీచక్రార్చన చేస్తారు. అయితే శ్రీచక్రార్చన చేస్తారని నేను అన్నానని ఎవ్వరూ కూడా పొరపాటున కోటేశ్వరరావు గారు అన్నారండి ఆ రోజున వేదిక మీద అని శ్రీచక్రార్చన చేయరాదు. శ్రీచక్రార్చన కేవలము దానికి దక్షత కలిగినటువంటి గురువు లభించి పక్కన కూర్చుని ప్రతి క్షణం ఎలా చెయ్యాలో నేర్పేటటువంటి గురువు పక్కన కూర్చుని నేర్పి చేయించేవాడై అపారమైనటువంటి నియమనిష్టలతో చేయగలిగిన వారైతే మాత్రమే శ్రీచక్రార్చన చెయ్యాలి, లేకపోతే చెయ్యకూడదు. మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను. మీకు ఉపాసనకి అనేక మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు సామర్లకోట స్టేషన్ లో దిగారు, అయ్యా కాకినాడ ఎలా వెళ్ళాలండి అని అడిగారు. బస్సు ఎక్కితే వెళ్ళిపోతుందండి అన్నారు ఒకరు. అయ్యా ఈ రైలు ఉండదా, నాకు బస్సు ఎక్కితే వాంతులు అవుతాయి అన్నారు. అయితే ఒక గంట కూర్చోండి, ఒక గంట కూర్చుంటే ఏదో సర్కారు వస్తుంది, ఎక్కేయండి, కాకినాడ వెళ్ళిపోతారు అన్నారు. గంట